పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఈసారి అయితే 2024లో కీలకం అంటే కీలకంగానే ఉన్నారని చెప్పుకోవచ్చు టీడీపీ గెలుపుకి. అయితే గెలుపుకు ముందు వారాహి యాత్రలో కానీ, మిగతా కొన్ని కొన్ని సభల్లో కానీ చాలామంది ఏదైతే కాకినాడలో కానీ, మా తర్వాత పిఠాపురంలో కానివ్వండి, చాలా నియోజకవర్గాలు ఎక్కడైతే మీటింగ్లు పెట్టారో మీటింగ్లు పెట్టిన కాడల్లా ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేయటము, వాళ్ళ మీద ఆరోపణలు కురిపించి మా ప్రభుత్వం వస్తే బట్టలు కూడా తీసి కొడతాము, రోడ్డు మీద ఈడిసి కొడతాము అనే విధంగా సవాలే ఇచ్చారు. ఎక్కువగా విమర్శించింది ఎవరి మీద అబ్బా అంటే ఎమ్మెల్యేల మీద, రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి మీద కంటే వాలంటరీ వ్యవస్థ మీద విషం చిమ్మారు. వాలంటరీ వ్యవస్థ అసలు వాలంటరీ వ్యవస్థనే ఆంధ్రప్రదేశ్ మొత్తం నాశనం అయిపోతుంది. ఆంధ్రప్రదేశ్లో యువతి యువకులు కుటుంబాలు మొత్తం చిందరవందరం చేయడానికి వాలంటరీ వ్యవస్థే కారణమవుతుంది. వాలంటరీ వ్యవస్థ దగ్గర మొత్తం డేటా ఉంటుంది. ఈ డేటా తీసుకుపోయి వైసీపీకి సంబంధించిన నాయకులకి ఇస్తే ఆ నాయకులు తీసుకెళ్ళి ఎవరో స్మగ్లర్కి ఇస్తారో ఆ స్మగ్లర్ వల్ల ఈ అమ్మాయిలు అదృశ్యం అయిపోతున్నారు అని విపరీతంగా అంటే విపరీతంగా ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్ గారు అయితే ఇంకా చెప్పక్కర్లా. ఈ మన అదైతే పచ్చ మీడియా ఛానల్స్ కానీ, పచ్చ మీడియా ఛానల్స్, ఈ పచ్చ మీడియా పేపర్స్ కానీ ప్రతిరోజు ఎక్కడొక్కడ సంఘటన తీసుకురావడం, వాలంటరీ ఆ దొంగతనం చేశాడు, వాలంటరీ ఈ అమ్మాయిని మోసం చేశాడు, వాలంటరీ వల్ల కుటుంబం విడిపోయింది వాళ్ళ అని విపరీతంగా అంటే ప్రచారం చేశారు. వాలంటరీ మీద అంత విషం చిమ్మారనే చెప్పుకోవచ్చు. విషం చిమ్మారు కాదు, విషం కక్కారు. వాలంటరీ వ్యవస్థ అసలు ఏమీ వద్దు అని. కానీ తర్వాత తర్వాత వాలంటరీ వ్యవస్థ 1,00,000 మంది పైగా ఉండడం వల్ల ఓట్లు చీలుతాయి, వాళ్ళ దెబ్బకి ఓట్లు పడవేమని వాలంటరీ వ్యవస్థ మంచిదే, వాలంటరీ వ్యవస్థను నేను కాదంటం లేదు, వాలంటీర్లో కొంతమందినే మేము ఇది అంటున్నాం. మళ్ళీ పవన్ కళ్యాణ్ మాట తిప్పారు. తిప్పిన తర్వాత మళ్ళీ ఏమైందంటే మేము మళ్ళీ మా ప్రభుత్వం వస్తే, టీడీపీ పార్టీ కూటమి ప్రభుత్వం వస్తే వాలంటరీ వ్యవస్థని తీసేయను, అదే కంటిన్యూ చేస్తాను, కంటిన్యూ చేసి మళ్ళీ 10,000 జీతం పెంచిస్తాను అనే ఒక ప్రకటన చేశారు. అప్పటిదాకేమో వాలంటరీ వ్యవస్థని విచ్చలవిడిగా తిట్టేసి విషం చిమ్మేసి తర్వాత ఎన్నికలు దగ్గర పడిన తరుణంలో వ్యతిరేకత అవుతాము, వాలంటరీ వ్యవస్థ మనకు వ్యతిరేకత అయిద్ది అనే విధంగా అయితే అప్పుడు టీడీపీ పార్టీ ప్రకటన చేసింది, 10,000 ఇస్తాను, వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తానని. ఇప్పుడు ఏదైతే 2024 ఎలక్షన్ జరిగిన తర్వాత, ఓటింగ్ జరిగిన తర్వాత టీడీపీ ఘన విజయం సాధించింది. అయితే ఇప్పుడు ఆ వాలంటరీ వ్యవస్థను అట్నే కంటిన్యూ చేస్తారా, లేకపోతే తీసేస్తారా అని అయోమయంలో అయితే పడి ఉన్నారు చాలామంది. 1,00,000 మందికి దాకా వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు రిజైన్ చేశారు. వాళ్ళంతా అయోమయంలో పడారు. పైపెచ్చు పవన్ కళ్యాణ్ గారుగా ఆ వాలంటీర్ వ్యవస్థ మీద విషం చిమ్మడం, కక్కడం విపరీతంగా చేశారు. మరి అదే వ్యవస్థని ఇప్పుడు కొనసాగిస్తారా? అదే వాలంటీర్ వ్యవస్థని ఇక్కడ కొనసాగించి ఏదైతే 60,000 మంది అదృశ్యమయ్యారు చూసారా, వాళ్ళని అదృశ్యం కాకుండా ఈ వాలంటీర్ వ్యవస్థనే కాపాడిద్దా? అసలు ఏం జరిగిద్దా అని వెయిట్ చూడాలి. మరి పవన్ కళ్యాణ్ గారు గతంలో చేసిన ఆరోపణలు నిజమంటారా, ఉత్త అబద్ధాలా? మరి వెయిట్ చేస్తే అర్థమైద్ది ముందు ముందు.